శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము ప్రథమ సర్గ. తతో రావణనీతాయా సీతాయాః శత్రుకర్శనః ఏష పదమన్వేష్టుం చారణాచరితే పథీ. పదచ్ఛేదము. తతః రావణనీతాయాః సీతాయాః శత్రుకర్శనః ఏష పదం అన్వేష్టుం చారణాచరితే పథి. ప్రతిపదార్థం ఏమిటంటే, తతః అటుపిమ్మట, శత్రుకర్శన శత్రుమర్దనుడైన హనుమంతుడు, రావణనీతాయా రావణునిచే అపహరింపబడినటువంటి సీతాయా సీతాదేవి యొక్క పదం ఉనికిని అన్వేష్టుం వెదుకుటకై చారణాచరితే చారణులను దేవజాతి వారిచే సంచరింపబడినటువంటి పథి ఆకాశ మార్గమందు ఈయేష కోరెను గంతుం పయనించుటకు. తాత్పర్యం ఏమిటంటే దీనికి జాంబవంతుడు హనుమంతుడి యొక్క సామర్థ్య విశేషాన్ని ఎరకబరిచిన తరువాత, ఆయనని ప్రోత్సహించిన తరువాత హనుమస్వామి మహేంద్ర పర్వతాన్ని చేరి శత్రుభయంకరుడైనటువంటి ఆ హనుమంతుడు సీతాదేవిని అపహరించిన రావణాసురుడు ఆమెను ఎందు దాచియుంచెనో వెదకి తెలుసుకొనుటకై చారణులు మున్నగు దేవగణములు సంచరించేటువంటి ఆకాశ మార్గమునందు పయనించి లంకను చేరగోరెను. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః సముదగ్రశిరోగ్రీవో గవాం పతిరివాం బభౌ. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః సముదగ్రశిరోగ్రీవో గవాం పతిరివాబభౌ. పదచ్ఛేదం. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్రశిరోగ్రీవః గవాం పతిః ఇవ ఆబభౌ. దీని అర్థం ఏమిటంటే, మిక్కిలి కష్టమైన పనిని ఇతరులు ఎవ్వరికినీ సాధ్యముగాని రీతిగా చేయబూని సముద్రమును దాటుటకు ఉద్యుక్తుడైన హనుమంతుడు తన పరాక్రమాతిశయముతో శిరస్సును మెడను మీదకు ఎత్తి ఉన్నతమైన శిరస్సు మెడయును గల వృషభరాజము వలె ప్రకాశించెను. అధ వైఢూర్యవర్ణేషు శాద్వలేషు మహాబలః ధీరః సలిలకల్పేషు విచచార యథాసుఖం. అథ వైఢూర్యవర్ణేషు శాద్వలేషు మహాబలః ధీరః సలిలకల్పేషు విచచార యథాసుఖం.
దీని అర్థం ఏమిటంటే, కడు బలవంతుడును ధైర్యవంతుడును అగు హనుమంతుడు మరకత ఛాయగలిగి నీటి వలె మెరయుచున్న అచ్చటి పచ్చిక బయళ్లయందు కొద్ది కాలము స్వేచ్ఛగా అటూ ఇటూ తిరిగెను. ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ ఉరసా పాదపాన్ హరన్ మృగాంశ్చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరీ. ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ ఉరసా పాదపాన్ హరన్ మృగాన్ చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరీ. ధీశాలి అయిన హనుమంతుడు అచట పక్షులను భయపెట్టుచు తన రొమ్ముతో వృక్షములను కూల్చుచు పెక్కు మృగములను సంహరించుచు చెలరేగిన సింహం వలె సంచరించెను. నీలలోహిత మాంజిష్ఠ పత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైశ్చిత్రైర్ధాతుభిః సమలంకృతం కామరూపిభిరావిష్టం అభీక్ష్ణం సపరిచ్ఛదైః యక్షకిన్నరగంధర్వైర్దేవకల్పైశ్చ పన్నగైః సతస్య గిరివర్యస్య తలే నాగవరాయుతే తిష్టన్ కపివరస్తత్ర హ్రదే నాగ ఇవాబభౌః. నీలలోహితమాంజిష్ఠపత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైః చిత్రైః ధాతుభిః సమలంకృతం. నీలలోహితమాంజిష్ఠపత్రవర్ణైః, ఇక్కడ నలుపు, ఎరుపు, పసుపుపచ్చ, ఆకుపచ్చ వన్నెలు కలిగినట్టియును, చిత్రములైనట్టియు, స్వభావసిద్ధములైనట్టియు, మణిశిలాది ధాతువులచే అలంకరింపబడినట్టియు, కామరూపులను అలంకృతులు అగు యక్ష కిన్నర గంధర్వుల చేతను దేవతలతో సమానులగు నాగుల చేతను నిండినట్టి ఆ మహేంద్రగిరి యొక్క చర్యపై నిలచి హనుమంతుడు పెద్ద మడుగునందున్నటువంటి ఏనుగు వలె ప్రకాశించెను. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకారగమనే మతిం. సహ సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యః చ అంజలిం కృత్వా చకారగమనే మతిం. అంతట హనుమంతుడు తన గురువగు సూర్యునకును మహేంద్రునకును వాయుదేవునకును బ్రహ్మకును పంచమహాభూతములకును అంజలి ఘటించి పయనమునకు ఉద్యుక్తుడాయను. అంజలిం ప్రాంగ్ముఖ కుర్వన్ పవనాయాత్మయోనయే తతోభివవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం. అంజలిం ప్రాంగ్ముఖ కుర్వన్ పవనాయ ఆత్మయోనయే తతః అభివవృధే గంతుం దక్షిణః దక్షిణాం దిశం.
సమర్థుడైన హనుమ ప్రాంగ్ముఖముగా తిరిగి తన తండ్రి అయినటువంటి వాయుదేవునకు ప్రణమిల్లుచూ పిమ్మట దక్షిణ దిశగా పయనింపగోరి తన శరీరమును చక్కగా పెంచుకొనెను. ప్లవంగ ప్రవరైర్దృష్ట ప్లవనే కృత నిశ్చయ వవృధే రామవృద్ధ్యర్థం సముద్ర ఇవ పర్వసు. ప్లవంగ ప్రవరైః దృష్టః ప్లవనే కృత నిశ్చయః వవృధే రామవృద్ధ్యర్థం సముద్రః ఇవ పర్వసు. వానరవీరులు తనను చూచుచూ ఉండగా సాగరమును లంఘింప నిశ్చయించిన వాడై హనుమంతుడు రాముని వృద్ధిని కోరుచూ పర్వకాలమునందు పొంగునట్టి సముద్రము వలె తన శరీరమును పెంచుకొనెను. నిష్ప్రమాణ శరీరస్సన్ లిలంఘయిషురర్ణవం బాహుభ్యాం పీడయామాస చరణాభ్యాం చ పర్వతం. నిష్ప్రమాణ శరీరః సన్ లిలంఘయిషుః యుషుః అర్ణవం బాహుభ్యాం పీడయామాస చరణాభ్యాం చ పర్వతం. తన శరీరమును అపరిమితముగా పెంచి సముద్రమును లంఘింపగోరిన వాడై హనుమంతుడు తన చేతులతోనూ పాదములతోనూ ఆ పర్వతమును బలముగా అదిమెను. సచచాలాశ్చలశ్చాపి ముహూర్తం కపిపీడితః తరూణాం పుష్పితాగ్రాణాం సర్వం పుష్పమశాతయత్. స చచాల అచలః స చచాల అచలః శ్చాపి ముహూర్తం కపిపీడితః. స చచాల అచలః చ అపి ముహూర్తం కపిపీడితః తరూణాం పుష్పితాగ్రాణాం సర్వం పుష్పం అశాతయత్. సహజముగా అచలమయ్యును ఆ పర్వతము హనుమంతునిచే పీడింపబడి అప్పుడు ముహూర్తకాలము చలించెను. పుష్పించియున్న వృక్షజాలములపై ఉన్న పుష్పములన్నీయు వెంటనే రాలిపోయెను. తేన పాదపముక్తేన పుష్పౌఘేణ సుగంధినా సర్వతః సంవృతశైలో బభౌ పుష్పమయో యథా. తేన పాదపముక్తేన పుష్పౌఘేణ సుగంధినా సర్వతః సంవృతః శైలః బభౌ పుష్పమయః యథా. చెట్ల నుండి రాలిన సువాసనలు గల ఆ పూలరాశిచే నిండుగా కప్పబడినదై ఆ మహేంద్రగిరి ఒకానొక పుష్పపర్వతము వలె ప్రకాశించెను. తేన చోత్తమ వీర్యేణ పీడ్యమానః సపర్వతః సలిలం సంప్రసుస్రావ మదం మత్త ఇవ ద్విపః.
తేన చ ఉత్తమవీర్యేణ పీడ్యమానః సః పర్వతః సలిలం సంప్రసుస్రావ మదం మత్తః ఇవ ద్వీపః. బలాఢ్యుడైన హనుమంతునిచే పీడింపబడిన ఆ పర్వతము మదించిన ఏనుగు మదజలమును స్రవింపజేసినట్లు జలధారలను స్రవింపజేసెను. పీడ్యమానస్తు బలినా మహేంద్రస్తేన పర్వతః రీతీర్నిర్వర్తయామాస కాంచనాంజనరాజతీః. పీడ్యమానః తు బలినా మహేంద్రః తేన పర్వతః రీతీః నిర్వర్తయామాస కాంచనాంజనరాజతీః. బలశాలి అయిన హనుమంతుడు పీడింపగా ఆ పర్వతమున బంగారు రాళ్ళు వెండి కాటుక రాళ్ళు పగిలి ఆయా ధాతువుల యొక్క వివిధ వర్ణములు గల జలధారలను చిమ్ముచుండెను. ఇది ఒకటవ శ్లోకము నుండి పదిహేనవ శ్లోకము వరకు సుందరకాండ ప్రథమ సర్గములో నుంచి.